Hello friends, welcome back to my channel. ఈరోజు నెల్లూరు స్పెషల్ majjigapulusu చాలా ఫాస్ట్గా, ఈజీగా, క్విక్గా అయిపోతుంది ఇది. ఈ majjigapulusu స్పెషాలిటీ ఏంటంటే ఇందులో మనం వాడేటువంటి మెయిన్ ఇంగ్రీడియంట్ పుల్ల పెరుగు. అలాగే దాంతోపాటుగా మనం వాడేటువంటి అల్లం, పచ్చిమిర్చి, ఇంగువ, పసుపు ఇలాంటివన్నీ కూడా మన శరీరంలో ఇమ్యూనిటీ పవర్ని పెంచుతాయి. ఇన్స్టాంట్ majjigapulusu తయారు చేసుకోవడానికి ఇక్కడ నేను 300 ml పుల్లటి మజ్జిగనే తీసుకుంటున్నాను. మజ్జిగ ఇక్కడ majjigapulusu పులిస్తేనే బాగుంటుంది. అలాగే ఒక 2 వంకాయలు, 3 బెండకాయలు తీసుకున్నాను. అల్లం ముక్క, 2 పచ్చిమిరపకాయలు, కొద్దిగా చింతపండు, అరకప్పు పచ్చి కొబ్బరి ముక్కలు, 1 స్పూను శనగపిండి. ఇన్స్టాంట్ majjigapulusu తయారు చేసుకోవడం ఆ విధానం ఏంటో చూసే ముందు don't forget to like, share and subscribe to my channel. Majjigapulusu తయారు చేసుకోవడానికి ముందుగా మనము ఇక్కడ వంకాయ, బెండకాయ ముక్కల్ని కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఈ కట్ చేసుకున్న ముక్కల్ని ఒక గిన్నెలో వేసుకుందాం. స్టవ్ వెలిగించి ఒక గిన్నెలో ఈ వంకాయ, బెండకాయ ముక్కలు వేసుకొని దాంట్లో ఒక పావు కప్పు చింతపండు రసం వేసాను. చింతపండు అంటే కొంచెం చింతపండు, వాటర్ ఎక్కువ ఉండాలి. అలాగే ఒక అరకప్పు నీళ్లు కూడా పోసాను. ముఖ్యంగా ఇక్కడ ఎందుకు చింతపండు వాడతామంటే బెండకాయ ముక్కలు చింతపండు రసంలో కనుక ఉడికితే జిగురు రాదు. అలాగే వంకాయల్లో కణరు అని అంటుంది కదా, అంటే లైట్ బిటర్ టేస్ట్, అది కూడా పోతుంది చింతపండు నీళ్ళలో ఉడికించడం వల్ల. ముక్కలు ఉడికే లోపల నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు పచ్చి కొబ్బరి, అల్లం, పచ్చిమిరపకాయల్ని మనం మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒక ముద్దలాగా గ్రైండ్ చేసుకుని ఉంచుకోవాలి. ముక్కలు ఇక్కడ ఉడుకుతున్నాయి. ఇప్పుడు మనం పుల్ల మజ్జిగ తీసుకున్నాం కదా, ఈ పుల్ల మజ్జిగలో మనం జార్లో రుబ్బి ఉంచుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని అంతా కూడా పచ్చి కొబ్బరి, అల్లం, పచ్చిమిర్చి మిశ్రమాన్ని వేసి బాగా కలుపుకోవాలి.
నెక్స్ట్ ఒక స్పూన్ శనగపిండికి 3 స్పూన్లు వాటర్ కలుపుకొని కొంచెం ఇలా లిక్విడ్ లాగా తయారు చేసుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు శనగపిండిలో ఉండలు లేకుండా మనం జాగ్రత్తగా కలుపుకోవాలి. majjigapulusu తయారు చేసుకోవడానికి ఒక్కొక్కసారి కందిపప్పు, శనగపప్పు, ఆవాలు లాంటి కొన్ని దినుసుల్ని మనం ఒక గంట పాటు నానబెట్టుకొని రుబ్బుకొని చేసుకోవాల్సి ఉంటుంది. కానీ ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే majjigapulusu మనకు ఫాస్ట్గా రెడీ అయిపోతుంది. ఇప్పుడు వేసిన ఈ శనగపిండి అన్నది మనకి majjigapulusu చిక్కగా ఉండడానికి హెల్ప్ చేస్తుంది. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే పావు స్పూను పసుపు కూడా మనం ఇక్కడ వేసుకోవాలి. పసుపు అనేది మన శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచడానికి చాలా హెల్ప్ చేస్తుంది. ముఖ్యంగా ప్రస్తుతం ఉండే కరోనా టైంలో తప్పనిసరిగా వంటల్లో పసుపు వాడుకోవాలి. అందరికీ ఆరోగ్యానికి ఇది ఎంతో మంచిది. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె హీట్ చేస్తున్నాను. ఇందులో ఒక స్పూను ఆయిల్ వేసాను. ఇష్టమున్న వాళ్ళు ఇక్కడ నెయ్యి కూడా వేసి పోపు పెట్టుకోవచ్చు. ఇక్కడ ఎండుమిరపకాయ ఒక చిన్న ముక్క తీసుకున్నాను. అలాగే ఆవాలు, జీలకర్ర పోపులో వేస్తున్నాను. పోపు వేగుతోంది. ఇక్కడ ఒక పావు స్పూను ఇంగువ పొడిని యాడ్ చేస్తున్నాను. ఇంగువ కూడా డైజెషన్కి చాలా హెల్ప్ చేస్తుంది. అలాగే వంటలకి మంచి రుచిని కూడా ఇస్తుంది. ఇప్పుడు మనం తయారు చేసుకుంటున్నాం కదా మజ్జిగలో శనగపిండి, పచ్చి కొబ్బరి పేస్టు, వాటన్నింటినీ మనం ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా majjigapulusu తయారు చేసిన తర్వాత మనం వేడి పోపు పెడితే majjigapulusu పలచనైపోతుంది. అందుకని ముందుగా పోపు పెట్టుకున్న తర్వాతనే మనం మజ్జిగ పులుసుని తెరలబెట్టుకోవాలి. ఇక్కడ మనం ఉడికించి ఉంచుకున్నటువంటి వంకాయ, బెండకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి.
majjigapulusu మనం సన్నసగనే మరిగించుకోవాలి, అప్పుడే రుచి వస్తుంది, లేదంటే అనవసరంగా మాడిపోతుంది. majjigapulusu ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత తెరలడం ఆరంభిస్తుంది కదా, అప్పుడు మంచి స్మెల్ వస్తుంది మనకి. చూసారుగా, ఇలా తెరలు రావాలి. ఇలా బాగా తెరలు వచ్చి మంచి స్మెల్ వచ్చిందంటే majjigapulusu రెడీ అయిపోయినట్టే. ఫైనల్గా కరివేపాకు కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే, majjigapulusu రెడీ అయిపోయింది. మనకి ఎంతో రుచికరంగా ఉండేటువంటి ఈ నెల్లూరు స్పెషల్ మజ్జిగ పులుసును మీరు కూడా తయారు చేసుకోండి. ఎలా ఉందో కామెంట్స్లో నాకు షేర్ చేయండి. Don't forget to like, share and subscribe to my channel. Bye friends.